శ్రీమాత్రే నమః. Lalita Sahasranamamu యాభై ఒకటవ శ్లోకము మరియు అర్థము. దుష్టదూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణా సమానాధికవర్జిత. లలితామాత స్వయంపూర్ణ పరబ్రహ్మ స్వరూపిణి. అన్ని దేవతల శక్తులు ఆమెలోనే లీనమై ఉంటాయి. అమ్మ కన్నా అధికమైన శక్తి కలవారు, సమానమైన వారు ఎవ్వరూ లేరు. అమ్మ అధికత్వం, సమానత్వం అను పోలికలకు అతీతమైనది. లలితామాతకు సర్వజ్ఞగా గతం, వర్తమానం, భవిష్యత్ అన్నీ తెలిసినవే. అమ్మకు లోకంలోని ప్రతి విషయం, ప్రతి కదలిక స్పష్టంగా అవగతం. బయట జరిగే సంఘటనలే కాదు, భక్తుల మనసులోని భావాలు అమ్మకు తెలుసు. సహజమైన పరిపూర్ణ జ్ఞానం కలిగినది. రాజరాజేశ్వరి దేవికి దోషములుండవు, దోషములు అంటవు. దోషములను త్యజించినది. ప్రత్యేకముగా దేని పట్ల అయినా రాగము కానీ ద్వేషము కానీ కలిగి ఉంటే అది కూడా దోషమే. కుతర్కము వితర్కము చేయువారు కూడా ఆ విశ్వేశ్వరిని అందుకోలేరు. వారు కూడా దుష్టులే. ఏ విషయము పైన అయినా తర్కము చేయవచ్చు, కానీ కుతర్కము వితర్కము చేసేవారి దుష్టత్వము అమ్మ ఆగ్రహానికి దారితీస్తుంది. ఇతరులను నిందించుట, హింసించుట, కష్టము నష్టము కలిగించుట దుష్టుల లక్షణము. అట్టి వారి దుష్టత్వాన్ని, ధూర్తత్వాన్ని అమ్మ సహించదు. వారిని దూరంగానే ఉంచుతుంది. ఆ శ్రీమాతను దూరం చేసుకోవడం కన్నా దౌర్భాగ్యం ఏముంటుంది? వారు ఈ భౌతిక ప్రపంచంలో ఎంత పెద్ద పదవిలో ఉన్నా, ఎంత ధనవంతులైనా అమ్మకు దూరమైన కారణం వల్ల క్రమంగా శక్తిహీనులై తుదకు నశించిపోతారు. దేవి తన శక్తి, జ్ఞానం ద్వారా దురాచారులను శిక్షించి ధర్మ మార్గంలో నిలిపింది. భక్తులలోని దుర్గుణాలను కూడా సరిదిద్దే కరుణామూర్తి. శుద్ధ స్వరూపిణిగా అమ్మను కర్మ, మాయ, అజ్ఞానం వంటి దోషాలు స్పర్శించవు. ఆమె కార్యాలన్నీ ధర్మం, కరుణ, జ్ఞానంతో నిండి ఉంటాయి. భక్తులలోని దోషాలను తొలగించే శక్తి అమ్మకే ఉంది. దేవతల ప్రార్థనలకు స్పందించి లలితామాత భండాసురుని సంహరించేందుకు అవతరించింది. ఆమె భండాసురుని సైన్యాన్ని, మాయలను నశింపజేసి ధర్మాన్ని స్థాపించింది. ఈ విధంగా దురాచారుల, దుష్టశక్తుల అహంకారం, పాపకృత్యాలను పూర్తిగా నియంత్రించి భక్తులను రక్షించింది.
లలితామాత యొక్క కరుణ ఘనంగా, లోతుగా, పరిపూర్ణంగా ఉంటుంది. అమ్మ దయ తాత్కాలికమైనది కాదు. భక్తుల చిన్న ప్రార్థనకే స్పందించేంత అపార కరుణ ఆమెది. పాపి అయినా, అజ్ఞానంతో ఉన్నవాడైనా ఆమె కరుణకు అర్హుడే. ఆమె కరుణ భక్తుల బాధలను కరిగించి శాంతిని ప్రసాదిస్తుంది. లలితామాత ఉపాసనతో భక్తులకు అంతర్గత శాంతి మరియు మానసిక స్థిరత్వం లభిస్తుంది. ఆమె కరుణ వల్ల జీవితంలోని అడ్డంకులు క్రమంగా తొలగిపోతాయి. భక్తులలో భక్తి, జ్ఞానం, వివేకం వికసిస్తాయి. కష్టకాలాల్లో ధైర్యం, నమ్మకం, రక్షణ అనుభూతి కలుగుతుంది. కోరికలు శుద్ధమై కర్మబంధనాలు సడలుతాయి. చివరికి లలితామాత ఉపాసన మోక్ష మార్గానికి దారి చూపుతుంది. స్వస్తి.